హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dasari kavitha. ఇప్పుడు నేను ఎక్కడున్నా తెలుసా? మదనపల్లి రైల్వే స్టేషన్ లో. మొన్న వీడియోస్ వేసా కదా, అంటే మదనపల్లికి వెళ్తున్నా అనేసి. సో మండే అయితే నేను మదనపల్లికి రావడం జరిగింది, ఒక గృహ ప్రవేశం మా రిలేటివ్స్ వాళ్ళది. సో అందుకు ఆ వీడియోలో వేసిన కదా, రిటర్న్ పోయేది కూడా వేయాలి కదా, రిటర్న్ వెళ్ళేది వేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో రిటర్న్ వీడియో తీస్తున్నా. సో నాకు ఈ మదనపల్లి బాగా నచ్చింది. ఇక్కడ మా రిలేటివ్స్ కూడా చాలా మంది ఉన్నారు. నేను చాలా రోజుల తర్వాత ఇక్కడికి రావడం జరిగింది గృహ ప్రవేశానికి. సో అప్డేట్స్ అంటే నేను ఎక్కడికి వెళ్ళినా మామూలుగా మీకు చెప్తుంటా కాబట్టి అలా వీడియో తీసిన. సో అది బోర్డు. సో మాకు రైలు రిటర్న్ వెళ్తున్నాం. రైలు 6:30కి ఏమో వస్తుందంట. 6:30 వరకు మేము ఇక్కడ వెయిట్ చేయాల్సిందే తప్పదు. మేము వచ్చినప్పటి నుంచి మండే రోజు నుంచి ఒకటే వర్షం, ఒకటే వర్షం. ఈ వర్షంలో అసలు గృహ ప్రవేశానికి వాళ్ళు పిలవడానికి చాలా ఇబ్బంది పడ్డారు. సో వర్షం వర్షం వర్షం. అసలు నిజంగా అంటే ఇది ముందే ఎక్కడ చూసినా చెట్లు ఉన్నాయి, చిట్టలు పుట్టలు ఎక్కువ ఉండడం వల్ల గ్రీనరీగా ఉంది కాబట్టి వర్షం భలేగా వస్తుంది అనమాట. సో ఇది మదనపల్లి ముచ్చట్లు. బాయ్.